మర్నాడు అర్ధరాత్రి సమయంలో సర్వమంగళాదేవి గుడి ముందు నాకు భయమేత్తంది సామి, భయం నటిస్తూ దూరంగా జరిగింది పాలేరు అప్పిగాడి పెళ్ళాం నూకాలు. పిచ్చి నూకాలు, నేనుండగా భయమెందుకే అంటూ మత్తుగా దాని చేయి పట్టుకుని లాగుతున్నాడు రంగనాథం. రెండు కళ్ళెప్పదీసుకుని మంగమ్మ నన్నే సూతనట్టుంది. ఎవరు? మంగళా? అదిరిపడ్డాడు. ఆ మంగమ్మ కాదు సామి, అమ్మోరు మంగమ్మ తల్లి అంది మరింత భయంగా గుడ్లు తిప్పుతూ. అంతే కదా, ఈ మంగమ్మ ఒట్టి బొమ్మనే నూకాలు, మరేం పర్వాలేదు, చూస్తే చూడండి, అవి రాతి కళ్ళు రాతి చెవులు, చూడలేవు వినలేవు, ఒకవేళ చూసినా విన్నా కూడా నోట్లో నాలుక లేదుగా, రామరి అని మళ్ళీ లాగాడు. మా ఓడు లేచి చూసిండంటే నా పేనం పోతాది అని మళ్ళీ దూరం జరిగిందది. దెయ్యమ్ముండా, నీ నసుగుడికి విరుగుడు నాకు తెలుసులే అనుకుంటూ జిగజిగా మెరుస్తోన్న ఓ రాళ్ల నెక్లెసు జేబులోంచి తీసి చూపించాడు రంగనాథం. నూకాలు కళ్ళు మెరిశాయి. నీ మనసు ఎన్నముద్ద సామి అంటూ మెల్లగా దగ్గరికి చేరింది. నెక్లెస్ మెడలో పడింది. ఎంత వేగం ఇంటికి పోయి అద్దంలో చూసుకుంటానా అని తహతహలాడుతోంది నూకాలి మనసు. ఎక్కడ పండాకు రాలినా ఎండాకు చప్పుడైనా హడలిపోయి నాలుగు వైపులా చూస్తున్నాడు రంగనాథం. కనుచూపు మేరలో చిన్న వెలుగు కనిపిస్తోంది. తెల్లవారుజామున బండికెళ్లవలసిన వాళ్ళు ఒంటెద్దు బళ్లలో ఆ వేళప్పుడు ఆ తోవంట వెళ్లడం మామూలే. నేనెళ్తా సామి అని దిగ్గున లేచింది నూకాలు. ఉండుండు అంటూ జాగ్రత్తగా రెండు చేతులు దాని మెడ మీద వేసి నెక్లెస్ కుక్కను తప్పించేశాడు రంగనాథం. పెద్ద దొరికిది న్యాయమేనా? నీరు కారిపోయి ఏడుముఖం పెట్టేసిందది. చచ్చ ఊరుకోవే, ఇది నీ మెడలో ఎప్పుడు పడిందో అప్పుడే నీదైపోయింది. నా దగ్గరుంటేనేటి, నీ దగ్గరుంటేనేటి? కానీ నీ దగ్గరుంటే నలుగురు అనుమానిస్తారు, ఎంత విలువైనగా నీ దగ్గరికెలా వచ్చిందా అని. అప్పిగడికి తెలిసిందంటే సున్నంలో కెమికల్ లేకుండా విరగదంతాడు. నీ మంచిగా చెప్తున్నా, ఇదిగో నీ ఖర్చులకు పనికొస్తాయి, ఈ రెండు రూపాయలు దగ్గరుంచుకో, వెళ్ళిరా మరి. జేబులోంచి ఇన్ని చిల్లర డబ్బులు తీసి గుప్పెట్లో పోసి ఊ పోపో ఎవరు వస్తున్నారు అని తొందర పెట్టాడు. అలా ఆ నెక్లెసు ఎందరి మెడల్లో అమిరి మళ్ళీ రంగనాథం జేబులో పోయిందో తెలియని నూకాలు అయోమయంగా అది నిజమే అనుకుంటూ తన గుడిసెవైపు జారుకుంది. రంగనాథం నెక్లెస్ జేబులో పెట్టేసుకుని తృప్తిగా ఊపిరి తీసుకున్నాడు. ఈసారి ఆ వెలుతురు బాగా దగ్గరవుతోంది. అది లాంతరని తెలుస్తోంది. ఎండుటాకులు గలగల్లాడుతున్నాయి. కానీ ఎద్దుబండి మాత్రం కాదు, ఎవరో మనుషులటే వస్తున్నారు. చెట్టు చాటుకు చేరి కళ్ళు చికిలించి పరీక్షగా చూశాడు. ఒకటి రెండు మూడు నాలుగు ఆకారాలు. ఎవరు చెప్పమా? అరే మంగళ! మంగళని ముందు సులువుగా గుర్తుపట్టాడు. రెండో ఆకారం మన కోవెల పంతుల్లా ఉన్నాడు అనుకున్నాడు. ఇంకొంచెం దగ్గరయ్యారు వాళ్ళు. వాడు చౌదరి గారి గోవిందు. మరి ఆ పక్కనెవరు చెప్పమా? మాణిక్యం కూతురు కృష్ణవేణిలా ఉంది. అదన్న మాట కదా ఇప్పుడు అర్థమైంది. తల తాటించాడు. కోవెల పంతులు గుడి తలుపులు తెరిచాడు. మిగిలిన ముగ్గురు మౌనంగా అటు ఇటు నిల్చున్నారు. పూజారి ప్లాస్టిక్ బోట్లోంచి ఏవేవో వస్తువులు తీసి పళ్ళెంలో పెడుతున్నాడు. బొడ్లోంచి ఏదో ఊడదీసి శుక్లాం వరదనం విష్ణు అని ప్రారంభించాడు తన సహజ కంఠంతో.
పంతులు గారు మెల్లగా అని నోరు నొక్కాడు గోవిందు గాబరాగా టైం చూసుకుంటూ. మంగళ మాటిమాటికి బయటకొచ్చి భయం భయంగా ఇటు అటు చూసి వెళుతోంది. ఓహో, మరేం దీనిలో కూడా దీని ఆధ్వర్యమేనన్నమాట. రాజు లేకుండా ఇది ఒక్కరితే రావడంలోనే తెలుస్తోంది ఇదంతా లోపాయికారి వ్యవహారము. నాకు పెళ్లి చేస్తుందట. కానీ కానీ దీనికి నే పెళ్లి చేయలేను ఉల్లాసంగా మీసం మెల్లేసుకున్నాడు రంగనాథం. పంతులు గారు, మీకు వచ్చును కదా అని ఇప్పుడు ఆ మంత్రాలన్నీ ఏకరువు పెడుతూ కూర్చుంటే ఎక్కడవుతుందండి? మేమింకా నడిచి స్టేషన్కి వెళ్ళాలి కూడాను. మంగళసూత్రం కట్టేటప్పుడు చదవాల్సిందేదో వేగం కానివ్వండి అంటూ పంతులు చేతిలోంచి మంగళసూత్రాలు లాక్కున్నంత పనిచేశాడు గోవిందు. మాంగళ్యం తంతు నానేనా చకచకా అందుకున్నాడు పంతులు. కృష్ణవేణి మెడలో మూడు ముళ్ళు పడ్డాయి. ఇంకే ఆర్భాటాలు లేకపోయినా కొత్త బట్టలు పూలదండలే వధూవరులకు కావలసిన కళ తీసుకొచ్చాయి. హారతి తీసుకుని సాష్టాంగ నమస్కారం చేశారిద్దరు. పంతులు అక్షతలు జల్లాడు. ఆనందంతో తలమునకలవుతున్న కృష్ణవేణి కన్నీళ్లతో మంగళ వద్ద వీడ్కోలు తీసుకుంటోంది. పంతులు గారు, నేను చెప్పిందంత అర్థమైందిగా? నేను తిరిగి వచ్చే వరకు మూడో కంటివాడికి తెలియకూడదు ఈ సంగతి, జాగ్రత్త అని మెత్తగానే హెచ్చరిస్తూ మంగళకేసి తిరిగాడు. వెళ్ళొస్తాం మంగళ, నీ సహాయం జన్మలో మరిచిపోం. నాన్న మళ్ళీ గుమ్మం తొక్కనిస్తే నీ పెళ్లికి పెత్తనమంతా నాదేలే, పదకృష్ణ అంటూ కృష్ణవేణి భుజం చుట్టూ చేయివేసి నడిపించుకొస్తున్నాడు గోవిందు. పంతులు యథాప్రకారం తాళం బిగించి వెళ్ళిపోయాడు. నీ సాహసం ఇంతవరకు చేయించిన పని బాగానే ఉంది. కానీ ఇందులో నా ప్రేమే ఉన్నట్టు ఏమాత్రం బయటపడినా నా జీవితమే వ్యర్థమైపోతుంది. ఆ సంగతి గుర్తుంచుకుని వీలైనంత త్వరగా రా అని సాగనంపింది మంగళ. అరే, నాకింతగా చెప్పాలా మంగళ? నువ్వు తొందరగా ఇంటికి వెళ్ళిపో, జాగ్రత్త. నా గురించి నీకేమాత్రం తెలిసినట్టుండకు అనేసి కృష్ణవేణితో చకచక అడుగులేస్తూ స్టేషన్ దారి పెట్టాడు గోవిందు. మంగళ కళ్ళు మూసుకుని రెండు చేతులు జోడించి అమ్మవారికి నమస్కారం చేసి వెనుతిరిగి చీకట్లో కలిసిపోయింది. రంగనాథం ఒక రసవత్తరమైన నాటక ప్రదర్శన చూసిన వాళ్ళ సంతృప్తిగా సంబరంగా చెట్టుచాటు నుంచి కదిలాడు. ఈ లీలా నాటకాన్నంతటినీ ఆడిస్తూ వినోదిస్తున్న సర్వమంగళాదేవి ఏమీ ఎరగనట్టు ఎప్పట్లా చిరు దరహాస వదనంతో చూస్తూనే ఉంది. తెల్లవారింది. వసుమతి బొమ్మలా అలంకరించుకుని పెళ్లి సందడంతా తెచ్చేసుకుని చెడ తిరుగుతోంది. రాబోయే వియ్యంకుడు జమీందారు. అందుకు తగ్గ హోదాలో ఏర్పాట్లన్నీ చేయించి హుందాగా కూర్చుని చుట్టముట్టించి పక్కనే కూర్చున్న రాజుతో లోకాభిరామాయణం ప్రారంభించాడు చౌదరి. మంగళ, ఏంటా మొద్దు నిద్ర? రాత్రల్లా ఏం పాటు పడుతున్నావు? లేలే, పెళ్లివారొచ్చే వేళ కూడా దగ్గరవుతుంది. మిగిలిన కలలు రాత్రి కందుగాన్లే, లేచిరా వేగం అని కుదుపుతోంది వసుమతి. తెలివి రాగానే మళ్లీ గుండెల్లోంచి వణుకు ప్రారంభమైంది మంగళకు. నిద్రలేమికి కళ్ళు కరకరలాడిపోతున్నాయి. ఏమీ ఎరగనట్టుండడానికి వీలైనంత బద్ధకం పులుముకుంటూ లేచి చూడబోయేసరికి గోవింది రాత్రి పడుకున్న గదివైపే వెళుతోంది వసుమతి.
వీడింకా నిద్రపోతున్నాడన్న అర్థం ఉంది మరి. అమెరికా వాళ్ళకి మన రాత్రి పగలుగా, అలవాటు ప్రకారం వీడికి రాత్రి నిద్రపట్టు ఉండదు. అయినా ఓ మూల పెళ్లి వారుస్తుంటే నిద్రపోతే ఎలా అనుకుంటూ గది తలుపులు తెరిచింది. యువతల మంగళగుండెల్లో రైళ్లు పరిగెత్తనారంభించాయి. అరే, ఫారెన్ వెళ్ళొచ్చిన పాలెం బుద్ధులు పోనట్టుంది. ఎవరికీ తెలియకుండా ఏ తెల్లవారుజామున లేచిపోయాడో ఏంటో అని నవ్వుకుంటూ బయటకొచ్చి కేశవుల తాతను అడిగింది. నేను చూడలేదన్నాడు తాత. ఎవరినడిగినా అదే మాట. రాజు, వాళ్ళొచ్చే వేళైపోతుంది, వీడెక్కడికి పోయాడో ఏమో, కాస్త అలా చూసొస్తావు కంగారు పడుతూ అన్నాడు చౌదరి. అవును రాజు, అనుకున్న వేళకి వాళ్ళు కాస్త వచ్చేసి మనవాడు కనిపించకపోతే అమెరికా వెళ్ళొచ్చిన వీడికి పంక్చువాలిటీ మేనర్స్ లేవనుకోరు వాళ్ళు. ప్లీజ్ తొందరగా వెళ్ళొద్దు అని మరింత తొందర పెట్టింది వసుమతి. వసుమతి హడావిడికి మాటల ధోరణికి నవ్వుకుంటూ చెప్పులేసుకుని బయలుదేరాడు రాజు. మరో ఐదు నిమిషాల్లో పడవంత కారొచ్చి గేటు ముందు రాగింది. కంగారుని అణుచుకుంటూ భుజం మీద జరీ కండువా నేల పారాడుతుంటే హుందాగా ఎదురు వెళుతున్నాడు చౌదరి. మంగళ, ఆ కారు చూసావా? దాన్ని ఇంపాలా అంటారు. అది విదేశీ కారు. కొంపలంటుకున్నట్టు ఓ మూల హడలి చేస్తుంటే ఆ ఇంపాల ఏంటో మంగళ తలకెక్కడం లేదు. అయినా వసుమతి ఇంకా చెప్పుకుపోతూనే ఉంది. ఈ మధ్య జగదీష్ ఇలాంటి కారే కొన్నాడు. ఆ బాగా ఉన్నవాళ్లేలే, నాన్న ఏ విషయంలోనూ అడ్డుపెట్టే అవకాశం లేదు. వసుమతి మాటలతో మరింత తలపోటొస్తోంది మంగళకి. జమీందారు అతని బృందమంతా వచ్చి ముందు హాల్లో కూర్చున్నారు. సూటు బూటుతో దర్జాగా కాకుండా నైట్ డ్రెస్తో వీధి తోవంటో గోవిందు వాళ్ళ ముందు నుంచే వచ్చేస్తాడేమోనని పెరటి గుమ్మం దగ్గర కేశవుల తాతని కాపుంచింది వసుమతి. నిమిషాల మీద నిమిషాలు దొర్లిపోతున్నాయి. తెల్లారి లేచి పక్క మీద కృష్ణవేణి కనపడక ఇల్లు వాకిలి కలిదిరుగుతూ వెర్రెత్తిపోతున్న మాణిక్యానికి కిర్రెత్తించి అప్పుడే వస్తూ రాజుకెదురుపడ్డాడు రంగనాథం. తన కొడుక్కి పిల్లనివ్వనన్న చౌదరికి జమీందారికి కూడా ఎలాంటి అవమానం జరిగినా చూడాలనే ఎప్పటినుంచో ఉబలాటంగా ఉందతనికి. నువ్వొచ్చే తోవలో గోవింద్ ఎక్కడన్నా కనిపించాడా బాబాయ్? రాజీ అడిగాడు అతన్ని. ఏంటోనోరా బాబు, నాకదే అర్థమై చావకుండా ఉంది. అయినా నమ్మబుద్ధి కావడం లేదనుకో చూచాయిగా వదిలాడు. ఏంటి, ఏమైంది? ఆత్రంగా అడిగాడు రాజు. ఎవరో అర్ధరాత్రి వేళ చూశామంటారు. మన గోవిందు ఆ మాణిక్యం కూతురు, అదే ఆ సానిపిల్ల కృష్ణవేణి లేదు, దాన్ని రాత్రి ఆ అమ్మవారి గుళ్ళో పెళ్లి చేసుకున్నాడట. మనమంగళే దానికి పెద్దరికం వహించిందంట. రాత్రికి రాత్రే వాళ్ళిద్దరూ స్టేషన్కి వెళ్ళిపోయారట. ఇలా ఎక్కడైనా జరుగుతుందంటావా? ఒకవేళ ఏదో వ్యామోహంలో గోవింద్ అలాంటి పని చేయబోయాడనుకో, మంగళ తెలిసి కూడా చౌదరికి చెప్పకుండా ఉంటుందా? ఆహా, మాటొచ్చింది కదా అని చెప్తున్నాను. భూమి మీద పడిన దగ్గర నుంచి అతని దయాదాక్షిణ్యాల మీద పెరిగిన పిల్ల కదా. అసలు అందుకే నేను నమ్మలేకపోతున్నాను సుమా. అదంత కృతజ్ఞురాలు అనుకోలేకపోతున్నాను. పాపం, కాస్త తొందరపాటు వగేరాలుంటే ఉండొచ్చు కానీ ఏమంటావ్ అంటూ అతి చాకచక్యంగా మంగళని ముద్దాయిగా రాజు మనసులో నిలబెట్టేసి తప్పుకున్నాడు రంగనాథం. సందట్లో సందడిగా మంగళకు కూడా తగిన శాస్తి అనుకున్నాడు. దిగ్భ్రమ చెందిపోయాడు రాజు. అంటే తన దగ్గర అమాయకంగా తలూపుతోనే మంగళ తన హెచ్చరికలేమీ ఖాతరు చేయడం లేదన్నమాట.
అతని రక్తం ఉడికిపోతోంది. అదే సమయంలో గంపగంగారమ్మలా జుట్టు విరబోసుకుని శోకాలు పెడుతూ చౌదరి ఇంటి ఆవరణలో ప్రవేశించింది మాణిక్యం. మంగళ పై ప్రాణాలు పైనే పోయాయి ఆ దృశ్యం చూడగానే. నా కొంప కూలిపోయింది బాబోయ్, అన్యాయమైపోయాను. మీ అబ్బాయి గారు మా పిల్లల్ని లేవదీసిపోయాడు చౌదరి బాబోయ్, మీ వంటోళ్ళకి ఇది న్యాయమేనా అని గోల ప్రారంభించింది. చౌదరికి ఏమీ అర్థం కాలేదు. ఏయ్ మాణిక్యం, నీకేటి పిచ్చా ఎర్రా? అవతల పెద్ద మనుషులున్నారు, నీ గొడవేటి మధ్యలో? ఎలిపో ఎలిపో ముందుకడి నుంచి అని పాపయ్య తరుముతున్నాడు. మాణిక్యం కేకలతో పాటు సన్నని ఏడుపు కూడా ప్రారంభించింది. వీధి వాకిట్లో జరుగుతోన్న ఈ గడబిడకి వెనకవైపు నుంచి వసుమతి, కేశవులు, ఇంట్లో పనివాళ్లు అంతా పరిగెత్తుకొస్తే ఏంటో చోద్యం చూద్దామని రోడ్డు మీద నుంచి మరికొందరు ఇంట్లో ప్రవేశించారు. మాణిక్యం పెళ్లివారికేసి తిరిగి చెప్పడం ప్రారంభించింది. చూడండి బాబు, డబ్బున్నోరు ఎన్ని చేసినా చెల్లుబాటు అవుతుంది. మీరు తగు మనుషులు, మీరు చెప్పండి. చెప్పసేయకుండా గుళ్ళో పెళ్లి చేసుకుని నా పిల్లల్ని లేవదీసిపోవడానికి వీరికేటి అధికారం? చట్, నోరు మూసుకుని వెళ్ళవతలకి, ఎవరి గురించి మాట్లాడుతున్నావో తెలుసా అంటూ వచ్చి ప్రతిఘటించింది వసుమతి. మీ అన్న గురించే తల్లి, నా మాట అబద్ధమైతే కోవెల పంతులు గారిని పిలిపించండి అమ్మాయి గారు. అంతవరకెందుకు, మంగమ్మ ఇక్కడే ఉండాల, పిల్లండిటు రెచ్చిపోతోంది మాణిక్యం. లో వసారాలో మంగళ గోడ కత్తుకుపోయింది. కత్తివేటుకు నిద్ర చుక్కలేదు ముఖంలో. రాజు కూడా అప్పుడే వీధిలో నుండి వస్తూ మంగళకేసి తినేసేటట్టుగా చూశాడు. జమీందారుకి అతని అనుచరులకి సంగతంతా పూర్తిగా అర్థమైంది. చిచ్చి, ఎంత మర్యాద, ఎంత మర్యాద చేత్కరించుకుంటూ లేచాడు పొన్నవలస జమీందారు. నేను ముందే చెప్తే విన్నావా బావా? అందుకే వంశ మర్యాదలు తెలుసుకుంటేనే గాని ఇలాంటి విషయాల్లో దిక్కూడదంటారు. అసలు ఈ పాలెం వాళ్ళ చరిత్రలన్నీ ఇలా ఉన్నాయని మునసబు కొడుకు సంగతి తెలియగానే నేను చెప్పలేదు. అయినా నిన్నింకా ఏదో భ్రమ వదలలేదు అప్పటికి. ఇప్పటికైనా నిజం బయటపడింది, అందుకు సంతోషించు, పద పోదాం అని బావగారిని తీసుకుని విసవిస కారు దగ్గరికి నడిచాడు అతని బావమరిది. చౌదరి స్థాణువులా నిల్చునే ఉన్నాడు. అతని నోట ఒక్క మాట కూడా రాలేదు. మాణిక్యం మంగళ పేరు ఎప్పుడైతే చెప్పిందో వసుమతికి చౌదరికి కూడా అప్పుడే నిలువుగుడ్లు పడ్డాయి. ఏమే మంగళ, అసలేం జరిగింది? అది చెబుతుందంతా నిజమేనా? లోపలికొచ్చి భయంగా కొంచెం గుట్టుగా అడిగింది వసుమతి. మంగళ ఏమీ మాట్లాడలేదు. చౌదరి కుర్చీలో జారిపోయి కళ్ళు మూసుకుని తల పట్టుకుని కూర్చున్నాడు. వసుమతి భయపడింది. బయట నుంచి వచ్చిన వాళ్ళకి సమాధానాలు చెప్పలేక కేశవులు సతమతమవుతున్నాడు. వసుమతి మాణిక్యాన్ని వారగా పిలిచింది. చూడు మాణిక్యం, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు గొడవపడే ప్రయోజనం లేదు. అందో లేదో సర్రున లేచింది మాణిక్యం. ఎందుకు లేదు? ఏలంత పిల్లని ఇంత దాని చేసి దాని చేతుల్లోనే బతకాలనుకుంటే ఇలా చేసినందుకు గొడవ పెడతానా? పెట్టి తీరతాను. అదంతా తర్వాత ఆలోచిద్దాం. ముందు నాన్నగారి పరిస్థితి ఏమీ బాగాలేదు. దయచేసి నువ్వు ఇంటికెళ్ళు. బ్రతిమాలుతూనే వెనక తోవంట బయటకు నెట్టింది మాణిక్యాన్ని వసుమతి.
చౌదరి మెల్లగా కళ్ళు విప్పాడు. ఎదురుగా వసరాలో మంగళ గోడ కానుకుని నిలబడి బిక్కుబిక్కుమని చూస్తోంది. కోపోద్రేకంతో అతని పళ్ళు పటపట్లాడాయి. ఈ జరిగిన రహస్య చర్యలో మంగళ చేయి కూడా ఉంది. తనకే ఏమీ తెలియలేదు. తెలిసి కూడా మంగళ చెప్పింది కాదు. ఏమాత్రం చూచాయిగా ఈ విషయం తెలుసున్నా ముందే మేల్కొనేవాడు. కనీసం పొన్నవలస జమీందారు అతని పరివారం చేత ఇందరి ముందు అంత హీనమైన మాటలనిపించుకునే పరిస్థితి వచ్చేది కాదు. చౌదరికి అన్నింటికంటే వాళ్ల చేత మర్యాదలేని వంశం అనిపించుకున్నందుకే పొడుచుకు చావాలనుంది. దెయ్యమా, పోవే నా కళ్ళ ముందు నుంచి, పో ముందు, పిచ్చివాళ్ల గట్టిగా అరిచాడు. మంగళ ఆల్చిప్పల్లాంటి కళ్ళెత్తి బెదురుగా చూసి అలాగే నిలబడింది. నాన్నా, భయంగా వెనక నుండొచ్చి భుజం మీద చెయ్యేసింది వసు. వదులు నన్ను, దీని ఆగడాలకు అంతుపంతు లేకుండా పోతుంది. నేనికపై దీని ముఖం చూడదలుచుకోలేదు. పొమ్మను ముందు దాన్ని, ఎదురుగా ఉండదని చెప్పు, రెచ్చిపోతున్నాడు చౌదరి. మంగళ కదల్లేదు. ఏంటా మిడిగుడ్లు, ఆయన చెప్పిన మాట వినిపించిందా లేదా? కంగుమంది రాజు కంఠం. తుర్రున తూనిగలా బయటకు పరుగు తీసింది మంగళ. అయిపోయింది రాజు, నా పరువు పూర్తిగా గంగలో కలిసిపోయింది. వాడిలా చేస్తాడని ఎప్పటినుంచో దీనికొక ప్లాన్ కూడా వేసుకున్నారని నేను ఊహించినైనా లేదు. విన్నావు కదా, నన్నేం చేయమంటావు చెప్పింకా అంటూ ఉన్మత్తుళ్లా ఊగిపోతున్నాడు. నా అంచనా తప్పు కాకపోతే వస్తున్నప్పుడు కూడా ఒక దొరసాన్ని వెంటబెట్టుకురాకపోతే చూడువాడు అని అప్పుడేదో నోటుకొచ్చిన మాట మాట్లాడేసిన వసుమతి కూడా గోవిందిచ్చిన ఈ హక్కు నుండి ఎంతకీ తేరుకోలేకపోతోంది. ఆ రోజు మంగళకు తన మధ్య జరిగిన సంభాషణ మంగళ కన్నీళ్ల పర్యంతం అవడం అన్నీ జ్ఞాపకానికి వస్తున్నాయి. వాడేదో వ్యామోహంలో పడి ఇష్టమొచ్చినట్టు వ్యవహరించాడనుకో, తెలిసిండు కూడా ఇది నాతో ఎందుకు చెప్పకపోవాలి రాజు? అయినా నా రోజులు బాగోలేనప్పుడు ఎవరిననుకుని ఏం లాభం? ఇలాంటి దౌర్భాగ్యం పడుతుందని ముందే తెలుసు కాబోలు ఆమెగారు ముందుగానే తన తావు చూసుకుంది అంటూ పసివాళ్ల కన్నీళ్లొత్తుకున్నాడు చౌదరి. మేడమెట్ల మీద ఓ వారగా చింతాక్రాంతురాలై కూర్చుంది వసుమతి. బాబూ, పాపయ్య మెల్లగా పిలిచాడు. చౌదరి వినిపించుకోలేదు. మళ్లీ పిలిచాడు. రెండు జాములవుతోంది అన్నాడో లేదో తాడెత్తున లేచాడు. అయితే ఏం చేయమంటావురా గాడిద, నా ప్రాణానికి గ్రహాల్లా దాపరించారందరూ అని అనువుగా దొరికిన పాపయ్యను కసురుకుంటున్న వేళకి గుమ్మంలో టాక్సీ ఆగింది. వచ్చింది గోవిందు కృష్ణవేణి. రాజు, ఆ మహానుభావుడు వచ్చినట్టున్నాడు. ఇంటితో రుణం తీరిపోయింది, దిక్కున చోటకి పొమ్మనని చెప్పేయ్ అనేసి చకచకా తన గదిలోకి పోయి తలుపులు మూసుకున్నాడు చౌదరి. గోవిందొచ్చాడని తెలిసేసరికల్లా వసుమతి చట్టును లేచి హాలు మధ్యకొచ్చింది. రాజు, కేశవులు, పాపయ్య మరిద్దరు నౌకర్లు అక్కడక్కడా నిలబడున్నారు. నవవధువు కృష్ణవేణిని వెంటబెట్టుకుని కాస్త బెరుగ్గానే వచ్చాడు గోవిందు. ఏం జరుగుంటుందో ఎవరూ నోరు మెదపకపోయినా ముఖాలు చూసి పోల్చుకున్నాడు. ఇబ్బందిగా ఇటు అటు చూసి నాన్నేరి అన్నాడు జనాతికంగా, ఏ ఒక్కరిని ఉద్దేశించడానికి ధైర్యం చాలనట్టుగా.
అన్నగారి అవస్థ చెల్లెలికి జాలిగొల్పినట్టుంది. గదిలోకెళ్ళి తలుపులు వేసుకున్నారు. చాలా కోపంగా ఉన్నారు అంది వసుమతి. ఎలాగో తెగించి నువ్వింత పనిచేశావు కానీ నా గతి ఏమవుతుందో అనే చిన్న దిగులు కూడా ప్రతిధ్వనించింది ఆ కంఠంలో. అవన్నీ గోవిందుకు బోధపడకపోయినా ఒక్క ఉదుటున చౌదరున్న గదిగుమ్మం దగ్గరికెళ్ళి నాన్న తలుపు తీయండి అన్నాడు ధైర్యం చేసి. రాజు, వాడున్నంతసేపు ఈ తలుపులు తెరవకూడదని చెప్పు. లోపల నుంచి సమాధానం వచ్చింది. కానీ గోవిందుకు కాదు. దయచేసి ముందు తలుపు తీయండి నాన్న. గోవింద్ అలా ప్రాధేయపడుతుంటే రాజుకి ఏ మూలైనా కాస్త జాలేసిందో లేదో చెప్పడం కష్టంగాని ఏదో లాంఛనంగా చౌదరి గారు అని మట్టుకు పిలిచాడు. రాజు, నేను వాడి ముఖం చూడదలుచుకోలేదని, వాడి నుంచి ఏమీ వినదలుచుకోలేదని చెప్పు. సిగ్గుంటే వచ్చిందారినే వెంటనే వెళ్ళమను ఉరిమాడు చౌదరి గదిలో నుండి. గోవింద్ ముఖం ఎరుపెక్కింది. సరే అలాగే కానివ్వండి, నేనేం తప్పు పని చేయలేదు, సిగ్గుమాలిన పని అంతకంటే కాదు, వెళుతున్నా అని ఓ క్షణమాగి రాజుకేసి తిరిగాడు. సారీ రాజు, గెస్టుగా పిలిచి నీకు ఆతిథ్యం ఇవ్వలేకపోయాను, మరేమనుకోకు. రాజుకి మతిపోయినట్టయింది. గోవిందు మరి కాస్త బతిమాలి చౌదరిని క్షమాపణ వేడుకుంటేనో లేక చౌదరే గోవిందుకెదురుపడి చెడామడా నాలుగు దులిపేసి చివరికి క్షమించేస్తేనో బాగుండేదనిపించింది. కాని అందుకు విరుద్ధంగా తండ్రి కొడుకులిద్దరూ ఎవరి తోవన వారు పోతున్నారు. వసుమతి కూడా ఇంచుమించు అలాగే అనిపిస్తోంది. నువ్వు ముందుగా ఒక్క ముక్కైనా చెప్పకపోవడం తప్పు చేశావనిపిస్తోంది గోవిందు, నసుగుతూ అన్నాడు రాజు. ముందుగా చెప్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు. నా ఒక్కడికి సంబంధించిన విషయాల్లో ఇంతవరకు నాన్న ఎలా చెప్తే అలాగే చేశాను. కానీ ఇది అలా కాదు. నాతో పాటు మరో వ్యక్తి జీవితం కూడా ముడిపడింది. తీరా ఆయన కాదన్నాక ఎటూ తేల్చుకోలేకుండా తయారవుతాను నేను. ఇది కృష్ణ జీవిత సమస్య కావడం చేత నేను ఇలాగే చేయవలసి వచ్చింది అన్నాడు గోవిందు. వసుమతి డేలా పడిపోయి మూగగా నిల్చున్న కృష్ణవేణిని కన్నార్పకుండా చూస్తోంది. ఆమె ముఖం కళగా అమాయకంగా ఉంది. మాణిక్యం కూతురుగా చిన్నప్పటి నుండి చలామణి కావడం తప్పితే ఆ ఇంటి కోడలు కావడానికి ఇంకే అడ్డంకులు లేవనిపిస్తోంది. గోవిందు కాసేపు చుట్టూ చూసి మంగళేది అని అడిగాడు వసుమతిని. నీ ధర్మాని నాన్న దాన్ని కూడా గడప దొగ్గదని పంపించేశారులే. ఉక్రోషంగా లోపల ఆక్రోశాన్నంతటినీ సందు దొరికింది కదా అన్నట్లు ఆ ఒక్క ముక్కలోనే చెప్పేసింది. ఆ అదెన్నాళ్లే, అన్నమాటలకి లెంపలేసుకుంటున్నా రావే మహాతల్లి అని ఆయనే వెళ్ళి పిలుచుకొస్తారు. నాకు ఆ విషయంలో సందేహమేమీ లేదు. కానీ ఇంతకీ అదేం చేసిందని ఖాతరు లేకుండా అడిగాడు. ఏం చేసిందో నీకు తెలియదేమిటి? దూకుడుగా అంది వసుమతి. మంగళ సంగతి వచ్చేసరికి మళ్లీ రాజుకి ఒళ్ళు మండిపోయింది. గోవిందు చిన్నగా నవ్వేశాడు. నేనంటే దానికి వల్లమాలిన ప్రేమ, అందుకే మీ ఇద్దరికీ ఒకే గతి పట్టింది ఇప్పుడు, విసురుగా అంది వసుమతి. సర్లే, నా మీద కోపం ఇంకెవరి మీద చూపించనక్కర్లేదని చెప్పు. పొరపాటు తప్పు ఏమైనా ఉందనుకుంటే నాది, కానీ అదేం చేయలేదు. నే వెళుతున్నా. ఈ ఇంట్లో నా అవసరం పడి స్వయంగా ఆయన పిలిచినాడే వస్తాను మళ్ళీ. పదకృష్ణ అని కదిలాడు. మాణిక్యం, నీ కూతురు అల్లుడు వచ్చినట్టున్నారు అని రంగనాథం కబురందివ్వగానే వచ్చి పడింది మాణిక్యం రంకులేసుకుంటూ.
వచ్చిన ట్యాక్సీలోనే వెనుతిరిగిపోతున్న గోవిందు, కృష్ణవేణి నిశ్చేష్టులై నిలబడిపోయారు. జనం గుమిగూడారు. లోపల కిటికీలోంచి ఆ దృశ్యం చూస్తున్న చౌదరి రక్తం ఉడికిపోతోంది. ముందేదో దబాయించబోయిన మాణిక్యం గోవిందు ఉగ్రరూపం చూసి జడిసి కాస్త వెనక్కి తగ్గింది. మైనారిటీ తీరని పిల్ల తను ఇచ్చానుసారం చేసుకున్న పెళ్లికి అడ్డు పెట్టేవాడెవడూ లేడు. అట్టే నోరు మూసుకుని అడ్డదిడ్డంగా మాట్లాడావంటే బలవంతాన మీ వృత్తిలో దింపబోయావన్న నేరం మీద నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది. దురుద్దేశాలు మానేసి ఏమోలా రామకృష్ణ అనుకుంటూ హాయిగా బ్రతుకు. నిజంగా నీకు కూతురన్న ప్రేమే ఉంటే కృష్ణని చూడాలనుకున్నప్పుడు రావచ్చు, వెళ్ళిక అన్నాడు గోవిందు. దానితో మాణిక్యానికి నోరు బందైపోయింది. పిన్నమ్మా, నువ్వు చెప్పిందే నిజమైందే, నాకు బుద్ధొచ్చిందే అని జీవరత్నాన్ని తలుచుకుని లెంపలేసుకుంటూ దివాలా తీసిందానిలా ఇంటిదారి పట్టింది. దౌర్భాగ్యుడు, అప్రాచుడు, నా కడుపున చెడబుట్టాడు. చేతకాని తనంలో ఇంకేం చెయ్యాలో తోచక కొడుకుని తిడుతున్న చౌదరి నోట తిట్లు వినలేక కేశవులు చీదరగా బయటకొచ్చాడు. అప్పటికే గోవిందెక్కిన ట్యాక్సీ కనుచూపు మేర దూరంగా పోయింది. ఎలాండే ఎల్లండి, ఇంకేడు సూతారు ఇక్కడ చూద్దాం, చూడవలసిందేదో చూశారుగా అన్నట్టు పోగిన జనాన్ని తరిమి గేటు మూసేసి లోపలికొచ్చాడు. రాజు అచేతనంగా చూస్తూ నిల్చున్నాడు. వసుమతి బేలగా కన్నీళ్లు కారుస్తోంది. ఆమె అంతర్ఘోష అయితే రాజుకి తెలీదుగాని అలా ఏడుస్తుంటే మాత్రం చెప్పరాని జాలేసింది. ఊరుకో వసు, ఊరుకో అన్నాడు దగ్గరగా వెళ్లి ఊరడింపుగా. కాసేపు తర్వాత ఆ ఇంటి వాతావరణంలో విసుగెత్తి కేశవులతో చెప్పి ఇంటికి నడిచాడు. మధ్యాహ్నం రెండు గంటల వేళయింది. చౌదరి తలుపు గడియ తెరిచి బయటకొచ్చాడు. వసుమతి సోఫాలో ఓ మూలకి ఒదిగి కూర్చుని నిశ్శబ్దంగా కన్నీళ్లు తుడుచుకుంటోంది. ఆ దృశ్యం అతనికి మహా బాధాకరమనిపించింది. కోనని పెంచితే గండమైంది. కూటికుండలకి ముప్పైందన్న సామెత రుజువు చేశాళ్లే ఆ దౌర్భాగ్యుడు. వాడి కోసం మనం ఏడుస్తూ కూర్చోవడమేమిటి, తెలివి తక్కువ. లేమాలే, భోజనాలు చేద్దాం పదా అన్నాడు గంభీరంగా. చౌదరి కంఠం వింటూనే పాపయ్య చకచకా టేబుల్ సర్దేశాడు. చౌదరి వసుమతి వచ్చి కుర్చీల్లో కూర్చున్నారు. కేశవులు, రాజు ఎక్కడున్నాడో పిలు, పాపం అతన్ని కూడా ఎండగట్టాను అన్నాడు నొచ్చుకుంటూ. అప్పటికి రాజుని పిలిచిన సంగతి జ్ఞాపకం వచ్చి, రాజుబాబు ఎప్పుడో వెళ్ళిపోయినాడు బాబు అన్నాడు కేశవులు. చివుక్కుమంది చౌదరి మనసు. అయినా వసుమతి కోసం మొండితనం తెచ్చుకుంటూ అన్నంలో చేతులు పెట్టాడో లేదో మళ్లీ ఆగిపోయాడు. అదేది అన్నాడు కోపంగా వసుమతి కేసి తిరిగి. అదెవరు? మరెవరు? ఆ దెయ్యం కసురుకున్నాడు. దెయ్యమో భూతమో ఉరిపిగొడ్డొచ్చి పోలీసెట్ని కొట్టిందన్నట్టు వాడు చేసిన ఘనకార్యానికి దాన్ని నానా తిట్లు తిట్టి పో పో అని ఒకటే గోలపెట్టి తగలేస్తే ఎందుకుంటుంది ఇంకా ఇక్కడ? దానికి పౌరుషమే మరి విసుగ్గా అంది వసుమతి. చౌదరికి కడుపులోంచి తాటాకు మంట పెట్టినట్టయింది. దిక్కుమొక్కులేని అభాగిని ఎక్కడ అఘోరిస్తుందో. వసుమతి తిండి తినలేదంటే తను విలవిలాడిపోతాడు. దానికి ఎవరున్నారు పాపం? దాని సంగతి పూర్తిగా తెలుసుండి కూడా ఏదో మెల్లగా నాలుగు కేకలేసి ఊరుకోక అంత కర్కశంగా పొమ్మన్నది నేనేనా అని మదనపడ్డం ప్రారంభించాడు చౌదరి.
వసుమతి దీర్ఘంగా తండ్రి కళ్ళలోకి చూసి ఏమో చదవ ప్రయత్నిస్తోంది. ఓహో, అంతంత పౌరుషాలన్నమాట. వేలులేసి లేని వాళ్ళకు కూడా ఇన్నేళ్ళొచ్చినా నాకు లేదేంటి పౌరుషం? బ్రతిమాలు తీసుకొచ్చి బోవ తినిపిస్తానుకుంటుందేమో. వెళ్ళమను వెళ్ళమను, చేసిన దానికి పశ్చాత్తాపం పోయి పౌరుషమట పౌరుషం అంటూ పంతంగా భోజనానికి ఉపక్రమించాడే గాని అతనికి ఒక్క ముద్ద కూడా సవ్యంగా గొంతు దిగలేదు. అప్పుడే ఊళ్ళో పెత్తనాలన్నీ ముగించుకుని ఇల్లు చేరుతున్న రంగనాథానికి విసుగ్గా కోపంగా నీరసంగా నడుచుకునొస్తున్న రాజు ఎదురుపడ్డాడు. మంచి సమయం, మరో సమిధ వేస్తే మంగళరోగం పూర్తిగా కుదురుతుంది అనుకున్నాడు. ఇంతెండవేళ ఎక్కడికి బయలుదేరావు నాయనా? భోజనమైందా లేదా అని ఆప్యాయంగా పలకరించాడు. ఏం భోజనంలే బాబాయ్, పాపం ఆయనో మూల ఆ పిల్లో మూల ఎవరి మానాన వాళ్ళు కుళ్ళికుళ్ళి బాధపడుతుంటే. ఎంత బతుకు బతికి ఇంటవతల చచ్చినట్టు ఏంటో చౌదరికి పాపం పాడు రోజులు, పాముకు పాలు పోస్తే విషమైందని అని ఉపోద్ఘాతంగా రెండు మాటలు చెప్పి, అయితే తిండి తిప్పలు లేకుండా ఇంటికి పోతున్నావన్నమాట. ఈ రెండు జాముల వేళ వెళ్ళి వండుకుందామనా పస్తులుందామనా? నీకింకా బాబాయ్ అన్నవాడు కూడా అఘోరిస్తున్నాడు బాబు, అది మర్చిపోకు, పద పద భోజనానికి అంటూ రాజుని బలవంతాన తన ఇంటికి లాక్కెళ్ళాడు. తిండి పెట్టిన కంటే ఎక్కువ మంగళ మీద కావలసినవన్నీ నూరిపోసి తన పొట్ట నింపుకున్నాడు. మంగళ గురించి అన్ని మాటలు వినవలసొచ్చినందుకు రాజుకు చాలా బాధగా ఉంది. మళ్లీ జన్మలో మాట్లాడే పరిస్థితి రాకుండా బాగా తెలిసొచ్చేలా ఆ పిల్లకెలా బోధపరచాలా అన్న యోచనలో పడ్డాడు.